ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈరోజు రాజస్థాన్తో ఢిల్లీ ఆమీతుమీ తేల్చుకోనున్నది. ఐపీఎల్లో ఇవాళ రాజస్థాన్ రాయల్స్తో ఢిల్లీ క్యాపిటల్స్ తలపడనున్నది. ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో ఈరోజు రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానున్నది. అయితే రాజస్థాన్ రాయల్స్ వరుస విజయాలతో దూసుకుపోతుంది. ఇప్పటి వరకు ఆ జట్టు పది మ్యాచ్లు ఆడి ఎనిమిది గెలిచింది. మరోవైపు ఢిల్లీ పడుతూ లేస్తూ తన యొక్క జర్నీని కొనసాగిస్తుంది. ఆ జట్టు ఇప్పటివరకు పదకొండు మ్యాచ్లు ఆడి ఐదు మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించింది. అయితే ఇవాళ జరిగే మ్యాచ్ ఢిల్లీకి కీలకంగా మారనున్నది. అయితే ఈ రోజు జరిగే మ్యాచ్లో భారీ రన్ రేట్తో గెలిస్తే మాత్రం ఢిల్లీ ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. ఒకవేళ ఓడిపోతే మాత్రం ఢిల్లీ ఇంటికి పోవాల్సి వస్తుంది. ఒకవేళ ఢిల్లీ మాత్రం భారీ రన్ రేట్తో గెలిస్తే మాత్రం సన్ రైజర్స్ హైదరాబాదు ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. అయితే SRHకు ఇంకా మూడు మ్యాచ్లు ఉన్నాయి. అయితే మూడు మ్యాచ్ల్లో భారీ రన్ రేట్తో గెలవాలి. ఏ ఒక్క మ్యాచ్ ఓడిపోయినా మాత్రం సన్ రైజర్స్ ఇంటికి వెళ్లాల్సి వస్తుంది. ఈరోజు జరిగే మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్పై ఢిల్లీ క్యాపిటల్స్ భారీ రన్ రేట్తో గెలిస్తే ఢిల్లీ యొక్క ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. లేకుంటే ఢిల్లీ క్యాపిటల్స్ ఇంటి దారి పట్టాల్సి వస్తుంది. ఒకవేళ రాజస్థాన్ రాయల్స్ గెలిస్తే మాత్రం SRHకు ప్లే ఆఫ్ అవకాశాలు సజీవంగా ఉంటాయి. దీంతో జరగబోయే మూడు మ్యాచ్లలో ఏ రెండు మ్యాచ్లు గెలిచినా SRH play ఆఫ్కు చేరుకుంటుంది.